సినిమా ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటన ఏదో కాదు, సమంత తన తండ్రిని కోల్పోవడం. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా కనిపించే సమంత గారు తన తండ్రిని కోల్పోయాను, మళ్ళీ మనం కలిసేంత వరకు నాన్న అంటూ ఎమోషనల్గా ఆవిడ పెట్టిన పోస్ట్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చింది. ఇక సమంత ఫాలోవర్స్, సన్నిహితులు, స్నేహితులు, మరోపక్క Tollywood ఇండస్ట్రీకి చెందిన ఎందరో సెలబ్రిటీస్ సమంతకి ధైర్యం చెప్తూ ఆమెకి ఓదార్పును కలిగిస్తున్న వాళ్ళే. ఇలాంటి నేపథ్యంలోనే సమంత గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. ఇక సమంత తండ్రి గారైన జోసెఫ్ ప్రభు గారి అంత్యక్రియల కార్యక్రమాన్ని ఆమె సొంత ఊరు అయిన చెన్నైలో జరిపిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇలాంటి నేపథ్యంలోనే సమంత హుటాహుటిన చెన్నైకి తరలి వెళ్ళినట్లు, పైగా చివరి కార్యక్రమాలు ఆమె కుటుంబ సభ్యులతో పాటు ఇండస్ట్రీలో ఆవిడకి అతి సన్నిహితులుగా ఉండే కొంతమంది బెస్ట్ ఫ్రెండ్స్ కూడా వెళ్ళినట్లుగా తెలుస్తోంది. ఇలాంటి నేపథ్యంలోనే సమంతకి ఒకప్పుడు మరిదిగా ఉంటూ ఆ తర్వాత విడాకుల తర్వాత మంచి ఫ్రెండ్గా ఉన్న సమంతకి మంచి ఫ్రెండ్ అయిన అఖిల్ అక్కినేని కూడా సమంత తండ్రి అంత్యక్రియల కార్యక్రమాలకి సమంతాని ఓదార్చడానికి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అవునండి, వినడానికి షాకింగ్గా ఉంది కదా. ఈ మధ్య సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన వార్తల్లో ఇది కూడా ఒకటి. అయితే అఖిల్ అక్కినేనికి మరియు సమంత గారికి మధ్య మంచి స్నేహం ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఎన్నో సందర్భాల్లో వాళ్ళిద్దరి మధ్య బంధం లేకపోయినప్పటికీ స్నేహబంధం కొనసాగుతూనే వచ్చింది. ఓ పక్క అఖిల్ పుట్టినరోజు కావచ్చు, సినిమా రిలీజ్ డేట్స్ కావచ్చు, మరోపక్క సమంత పుట్టినరోజు కావచ్చు, ఇలా పలు రకాల సందర్భాల్లో ఒకరినొకరు సోషల్ మీడియాని వేదికగా చేసుకుంటూ విషెస్ని తెలియజేసుకుంటూ అలా ఫాలోవర్స్గా ఉన్నవాళ్లే. అంతేకాకుండా వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు అన్న విషయం అందరికీ తెలియకనే తెలియవచ్చింది. ఎప్పుడైతే సమంత తన తండ్రిని కోల్పోయి తీవ్రమైన దుఃఖంలో మునిగిపోయిందన్న విషయాన్ని అఖిల్ తెలుసుకున్నాడో, తన ఫ్రెండ్కి ఓదార్పునివ్వడం కోసం, ధైర్యం చెప్పడం కోసం సమంత తండ్రి పోయిన రెండవ రోజు అఖిల్ చెన్నైకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. ఇక సమంత తండ్రి అంత్యక్రియ కార్యక్రమాల్లో పాల్గొని సమంతకి ధైర్యం చెప్పినట్లుగా సమంత స్నేహితులతో పాటు అఖిల్ అక్కినేని కూడా అక్కడే ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా కథనాల ద్వారా ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ నేపథ్యంలో వస్తున్న కథనాల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు. కానీ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.